వివాహ బంధం part 34. ఇదంతా తెలుసుకున్న అశోక్ గారు లోకేష్ గారిని నిలదీయాలి అని ప్రయత్నించారు. కానీ అప్పటికే లోకేష్ గారు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో అది సాధ్యం కాలేదు. ఇక అర్జున్కి జరిగినవన్నీ చెప్దామని చాలా ట్రై చేశారు. కానీ అర్జున్ చెప్తే వినే పరిస్థితి ఎప్పుడో దాటిపోవడంతో ఆ టైంలో అశోక్ గారు పడ్డ మనోవేదన వర్ణాతీతం. అలా క్రమేణా అర్జున్కి ఆడవాళ్ళంటే కలిగిన ద్వేషం పరిస్థితుల కారణంగా ఇంకా పెరుగుతూనే వచ్చింది. కానీ అర్జున్లో ఎలాంటి మార్పు లేకపోవడంతో అర్జున్ మనసు మాత్రమే కాదు జీవితం కూడా మార్చే భార్య రావాలని అశోక్ గారి చిరకాల కోరిక. ఆయన కోరికను నెరవేరుస్తూ కొన్ని అనుకోని సంఘటనలు, కొన్ని అనుకున్న సంఘటనల వల్ల స్నేహ అర్జున్ జీవితంలోకి భారీగా అడుగుపెట్టింది. రావడమే ఆమె కూడా అర్జున్తో పడని అవమానం అంటూ లేదు. కానీ స్నేహ అర్జున్ విషయంలో ధైర్యంగా మాత్రమే కాదు ఎంతో ఓర్పు సహనం చూపించడం వల్ల ఎంతో విలువైన అర్జున్ ప్రేమను గెలుచుకోవడమే కాదు అర్జున్ మనసులో ఉన్న భయాలు పోగొట్టి అతని మనసు నిర్మలంగా మారింది. ఎంత మార్చినా కొన్ని మారవు కదా. అందులో అర్జున్ క్షణికావేశం, ఆ ఆవేశంలో ఆలోచన లేని తత్వం ఇప్పుడు అర్జున్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చాయి. ప్రస్తుతం గతం తలుచుకుని ఎప్పుడూ లేని విధంగా ఏడుస్తూ అలానే నిద్రపోయాడు అర్జున్. కానీ ఆ నిద్రలో కూడా అందంగా నిష్కలమైన మనసుతో నవ్వుతున్న స్నేహ రూపమే కళ్ళ ముందు మెదలడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చుట్టూ చూశాడు. అక్కడెక్కడ స్నేహ కనిపించకపోవడంతో స్నేహ స్నేహ అని అరుస్తూ కాసేపటి క్రితం ఆమె ప్రెగ్నెంట్ అని అశోక్ గారు కాల్ చేసి చెప్పడం, అది విను తను కోపంగా ఇంటికి తిరిగి రావడం, తనకేదో చెప్పాలి అని సంతోషంగా స్నేహ తన దగ్గరకు వస్తే కనీసం ఆమె మాట వినే ప్రయత్నం కూడా చేయకుండా ఆమెను నానా మాటలు అని మెడ పట్టుకుని ఇంటి నుండి బయటకు గెంటేయడం అన్నీ గుర్తుకు రావడంతో గట్టిగా కళ్ళు మూసుకొని తల పట్టుకున్నాడు అర్జున్. మూసి ఉన్న అర్జున్ కళ్ళకు స్నేహ స్వచ్ఛమైన చిరునవ్వు, ఇన్ని రోజుల్లో ఆమె తన విషయంలో చూపించిన అన్కండిషనల్ లవ్, తన కోసం ఆమె పడే తపన అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తుంటే అలాంటి ప్రేమన నువ్వు క్షణికావేశంలో దూరం చేసుకోబోయింది అని మనసు మెదడుని ప్రశ్నిస్తుంటే అర్జున్ తట్టుకోలేకపోయాడు. ఇంతలో స్నేహను తను మెడపట్టుకుని బయటకు గెంటినప్పుడు గేట్ బయటపడ్డ స్నేహ, ఇంతేనా మీకు నా మీదున్న ప్రేమ, ఇంతేనా మీకు నా మీదున్న నమ్మకం అని చూసిన ఆమె చూపు గుర్తు రావడంతో ఆమె చూపు అర్జున్ని చెల్లుమని చెంప మీద కొట్టినట్టు అనిపించడంతో వెంటనే లేచి పరుగున బయటకు వచ్చాడు. గేట్ తీసుకుని బయటకు వెళ్ళి ఆ విధంగా ఆ దరిదాపుల్లో మొత్తం వెతికాడు అర్జున్. కానీ ఎక్కడ స్నేహ జడ లేకపోవడంతో పిచ్చి పట్టిన వాడిలా ఆ అని గట్టిగా కన్నీళ్లతో అరుస్తూ అక్కడే మోకాల మీద కూలపడ్డాడు. అప్పుడే హాస్పిటల్ నుండి చెకప్ పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న గోకుల్, మీరా అర్జున్ని అలా రోడ్ మీద చూసి కంగారు పడుతూ కార్ దిగి అర్జున్ దగ్గరకు వెళ్లారు ఇద్దరు. ఆ ఇద్దరిని చూసిన అర్జున్ బాధ ఇంకా ఎక్కువైంది. వెంటనే గోకుల్ని గట్టిగా హగ్ చేసుకుని చాలాసేపటి నుంచి ఏడవడం వల్ల వెక్కుతూ స్నేహ అని మాత్రమే అనగలిగాడు. అర్జున్ మాట అర్థం కాక గోకుల్, మీరా ఒకరినొకరు భయంగా చూసుకొని వెంటనే అర్జున్ని ఇంటికి తీసుకెళ్తే మంచిది అనిపించింది. అర్జున్ రానంటున్నా ఇద్దరూ కలిసి బలవంతంగా అతన్ని ఇంటికి తీసుకువెళ్లారు. వాళ్ళు బలవంతం మీద ఇంటి గుమ్మంలో అడుగుపెట్టిన అర్జున్కి స్నేహను తను అన్న పిచ్చి మాటలే పదే పదే చెవుల్లో మారుమ్రోగుతుంటే గట్టిగా చెవులు మూసుకుని స్నేహ అని అరుస్తూ చేతికి దొరికినవి విసిరేయడం మొదలుపెట్టాడు. అసలు అర్జున్ ప్రవర్తనకి కారణం ఏంటో, అతను ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో తెలియక గోకుల్ అర్జున్ దగ్గర మీరాని ఉండమని చెప్పి అక్కడ అంతా జరుగుతున్నా అక్కడెక్కడ కనిపించని స్నేహను ఇల్లంతా వెతికాడు. ఎక్కడా స్నేహ కనిపించకపోయేసరికి గోకుల్కి గుండె ఆగినంత పనైంది. వెంటనే హాల్లో వస్తువులన్నీ విసిరి కొడుతున్న అర్జున్ దగ్గరకు వచ్చి అతని కాలర్ పట్టుకొని, స్నేహ ఎక్కడుందిరా, తనేమైంది అని అడిగాడు కోపంగా. ఆ ప్రశ్నకు అర్జున్ గోకుల్ నుండి విడిపించుకొని పిచ్చివాడిలా తన చెంపలు వాయించుకునేసరికి మీరాకి చాలా భయం వేసింది. ఆ భయంతో కడుపులో బేబీ కదలికలు తనని ఇంకా భయపెడుతుంటే వాళ్ళకి 4 అడుగుల దూరం జరిగి సోఫాలో కూర్చుండిపోయింది. అర్జున్ నోటా నుండి స్నేహ గురించి ఏం వినాల్సి వస్తుందో అన్న భయంతో అర్జున్ చేస్తున్న పనికి విసిగిపోయిన గోకుల్ అతను ఎంతకీ తన మాట వినకపోవడంతో ఫోర్స్గా అర్జున్ని ఒక్కటి పీకే సరికి తేరుకున్న అర్జున్ కన్నీళ్లతో తన ప్రాణ స్నేహితుడిని గట్టిగా హగ్ చేసుకొని జరిగిందంతా చెప్పి, నా స్నేహ అలాంటిది కాదురా, కానీ నేనే షార్ట్ టెంపర్లో ఆలోచించకుండా తనని హర్ట్ చేసి బయటకు పంపించేశాను. తను ఇప్పుడు ఎక్కడుందో తెలియట్లేదు, నాకు చాలా భయంగా ఉందిరా అంటూ గోకుల్ చేతులు పట్టుకొని దీనంగా నాకు నా స్నేహ కావాలరా, నాకు నా స్నేహ కావాలి అంటుంటే జరిగింది విన్న గోకుల్కి అర్జున్ మీద పట్టరాని కోపం రావడంతో అతన్ని దూరం నెట్టాలి అనుకున్నాడు. కానీ అర్జున్ పెరిగిన పరిస్థితులు తెలిసిన తనే అతన్ని అర్థం చేసుకోకపోతే ఇంకా అతన్ని ఎవరు అర్థం చేసుకుంటారు అని తన కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుని కఠినంగానే స్నేహ రాకతో హరివిల్లులా మారిన నీ జీవితాన్ని ఇప్పుడు చీకటిమయం చేసుకుంది నువ్వే అర్జున్. చేయాల్సింది చేసి ఇప్పుడు నాకు నా స్నేహ కావాలి అంటే జరిగింది ఎవరూ మార్చలేరు. నీకేం కావాలో నువ్వు చాలా లేట్గా తెలుసుకోవడమే కాదు, ఇందులో స్నేహ తప్పు లేదు అన్న నీ నమ్మకం నీ తప్పు నువ్వు రియలైజ్ అయ్యేలా చేయడానికి చాలా లేట్ చేసిందిరా. ఇప్పుడు ఏం చేసినా నువ్వేం చెయ్యాలి, ఇందులో నీకు ఎవరూ హెల్ప్ చేయలేరు అని తేల్చి చెప్పేశాడు గోకుల్. ప్రాణ స్నేహితుడి మాటలకి అర్జున్కి కోపం వచ్చినా ఇదంతా తను చేసుకున్నదే కాబట్టి వెంటనే అక్కడి నుండి కార్ తీసుకుని ఆ చుట్టుపక్కల అంతా వెతకడం మొదలుపెట్టాడు. మధ్యాహ్నం కాస్త రాత్రి అవుతున్నా అర్జున్ వెతికే ప్లేసెస్ మారుతున్నా స్నేహ జాడ తెలియకపోవడంతో అర్జున్లో అసహనం, కోపం, బాధ, భయం, కంగారు అన్నీ కలకలిపి పిచ్చి పట్టినట్టు అయ్యింది అతని పరిస్థితి. నాకు మీరు, తాతయ్య, ఈ ఇల్లు తప్ప బయట ప్రపంచం తెలీదు అర్జున్ గారు. నన్ను మీ నుండి దూరం చేస్తే ఎలా బ్రతకాలో కూడా తెలియదు నాకు అని ఒకప్పుడు చెప్పిన స్నేహ మాటలు గుర్తుకు రావడంతో అర్జున్ మనసు మరింత భారంగా మారింది. కన్నీళ్లతో స్టీరింగ్కి నుదురు ఆనిచ్చి కళ్ళు మూసుకొని, తప్పంతా నాదే స్నేహ, నీ గురించి నీ ప్రేమ గురించి పూర్తిగా తెలిసి కూడా నేను ఎలా మాట్లాడడం నాదే తప్పు. నా మాటలు నీ మనసుని ఎంత కష్టపెట్టి ఉండకపోతే నేను ఇంత వెతుకుతున్నా కనిపించకుండా ఉంటావు నువ్వు. కానీ లేట్గా అయినా నా తప్పు నేను తెలుసుకున్నాను స్నేహ. నాకు నువ్వు కావాలి. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను స్నేహ. బయట ప్రపంచాన్ని అందంగా పరిచయం చేసిన నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నేర్పించలేదు నాకు అని బాధపడుతూ అంతలోనే స్నేహ ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తొచ్చి కన్నీళ్లతో నవ్వుతూ మన బేబీరా స్నేహ అని బాధలోనే నవ్వుతూ తిరిగి మళ్ళీ కార్ స్టార్ట్ చేసి వైజాగ్ సిటీ అంతా వెతకడం మొదలుపెట్టాడు అర్జున్. అర్జున్ ఇంట్లో అర్జున్ అలా వెళ్ళగానే అప్పటికి కాస్త తేరుకున్న మీరా కోపంగా, ఏం చేస్తున్నావు గోకుల్, పిచ్చి పట్టిందా నీకు? స్నేహను వెతకడానికి అర్జున్ అన్నయ్యకు హెల్ప్ చేయను అని అలా ఎలా అనగలిగావ్ అని అడిగింది. ఆమె ప్రశ్నకు గోకుల్ బాధగా, నేను కావాలని అలా అన్నాను మీరా. ఈ విషయంలో అర్జున్కి ప్రత్యక్షంగా నేను ఎలాంటి హెల్ప్ చేయాలి అనుకోవట్లేదు. స్నేహ విషయంలో వాడు చేసిన తప్పని వాడే సరిదిద్దుకోవాలి అని తనకి తెలిసిన వాళ్ళకి స్నేహ ఫోటో పంపించి ఆమెను వెతకమని పురమాయించి తనకి బాగా పరిచయం ఉన్న అక్కడ ఏసీపీకి కాల్ చేసి విషయం చెప్పి అతని హెల్ప్ కోరాడు. గోకుల్ నేనేం హెల్ప్ చెయ్యనంటూనే స్నేహ ఆచూకీ కనుక్కున్న ప్రయత్నం చేస్తూ ఉండడంతో చూసి మీరా కన్నీళ్లు పెట్టుకుంటూ అతన్ని హగ్ చేసుకుని, స్నేహకి ఏదైనా అవుతుందేమో అని నాకు భయంగా ఉంది గోకుల్, తనకేం కాదు కదా అని అడిగింది స్నేహ గురించి భయపడుతూ. ఆ మాటకి భార్య ప్రశ్నకు గోకుల్కి ఏం సమాధానం ఇవ్వాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. ఆ భార్యాభర్తలిద్దరి భయం ఒకటే, స్నేహకు ఎంత టాలెంట్ ఉన్నా ఇల్లు తప్ప మరో ప్రపంచం తెలియకుండా బ్రతికింది ఇన్నాళ్ళు. అలాంటి ఆమె ఇప్పుడు ఉన్నట్టుండి తననే ప్రాణంగా బ్రతుకుతున్న భర్త తన క్యారెక్టర్ అనుమానించి ఇంటి నుండి బయటకు గెంటేస్తే ఆమె ఎలా బ్రతుకుతుంది, అసలు బ్రతుకుతుందా అన్న భయం వాళ్ళల్లో. ఇంతలో అక్కడికి వచ్చి చాలాసేపు అవుతున్న స్నేహ గురించి గోకుల్ మీరా మాటలు విని విని సబ్దుగా మారిపోయిన అశోక్ గారు ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోవడంతో దగ్గరలో ఉన్న వస్తువు కింద పడిపోయి శబ్దం రావడంతో కంగారుగా గుమ్మం వైపు చూసిన గోకుల్ మీరాలు టెన్షన్ తారాస్థాయికి చేరుకుంది. వెంటనే గోకుల్ మీరాలు అశోక్ గారిని చేరి అప్పటికే ఆయన స్పృహ తప్పి పడిపోవడం చూసి ఆయన్ని రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పాడు గోకుల్. ఇంతలో రాజయ్య కూడా రావడంతో విషయం తెలుసుకుని కంగారు పడుతూ డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా డాక్టర్ వచ్చి అశోక్ గారిని చెక్ చేసి ప్రాబ్లం ఏం లేదు, బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల లో బీపీతో స్పృహ కోల్పోయారు, కాసేపటికి స్పృహలోకి వస్తారు. కానీ ఆయన ఎక్కువ స్ట్రెస్ తీసుకునే విషయాలు ఏవి ఆయన వరకు రానియొద్దు అని వార్న్ చేసి ఆయనకు ఒక ఇంజెక్షన్ చేసి ఆయన లేవగానే ఏదైనా జ్యూస్ పట్టించమని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. డాక్టర్ వెళ్ళగానే గోకుల్కి చేయి దాటిపోతున్న పరిస్థితులను ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక పిచ్చెక్కుతున్నట్టు అనిపిస్తుంటే భయంతో తల పట్టుకొని కూర్చున్నాడు. ఇంతలో తను స్నేహను వెతకమని పురమాయించిన మనుషుల నుండి కాల్ రావడంతో ఆతృతగా లిఫ్ట్ చేసిన గోకుల్కి నిరాశ మిగిలింది. వాళ్ళు వైజాగ్ సిటీ అంతా జల్లెడ పట్టినా స్నేహ జడ తెలియలేదు అన్న చేదు వార్త చెప్పడంతో అసలు స్నేహ ఏమైందో అర్థం కాక మనసు భారంగా మారుతుంటే ఈ పరిస్థితికి కారణమైన అర్జున్ని తలుచుకొని కోప్పడాలో బాధపడాలో అర్థం కాక అర్ధరాత్రి దాటుతున్నా ఇంకా ఇంటికి రాని అర్జున్ని ఇంటికి రప్పించాలంటే అశోక్ గారి హెల్త్ కండిషన్ గురించి చెప్పక తప్పదు అని భావించి అర్జున్కి కాల్ చేశాడు గోకుల్. స్నేహ కోసం వెతుకులాటలో ఉన్న అర్జున్కి ఎందుకో స్నేహ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి ఏమైనా వెళ్ళిందేమో అన్న ఆలోచన రావడం ఆలస్యం. అక్కడికి చేరుకున్నాడు. కానీ అప్పటికే బాగా రాత్రి అయిపోవడంతో గుడి మూసేసింది. గుడి మూసి ఉండడం చూసిన అర్జున్కి ఆ టైంలో గుడి మూస్తారు అన్న విషయం తెలియక దేవుడికి కూడా నైట్ టైం రెస్ట్ ఇస్తారా అని ఆలోచిస్తూ కార్ బ్యానెట్కి ఆనుకొని గుళ్ళోకి చూస్తూ, నేను చేసింది తప్పే ఒప్పుకుంటాను, కానీ ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వకుండా నా స్నేహను దూరం చేయడం ఏం బాలేదు. ఎక్కడుంది నా స్నేహ అని కన్నీళ్లతో దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉండగా కారులో ఉన్న తన మొబైల్ రింగ్ అవ్వడం విని వెళ్ళి కారులో కూర్చొని మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు. కాల్ గోకుల్ నుండి కావడంతో స్నేహ గురించి ఏమైనా తెలుస్తుందేమో అన్న ఆతృతలో కాల్ లిఫ్ట్ చేసి అర్జున్ గోకుల్ నుండి పదునైన మాటల రూపంలో విషయం తెలుసుకున్న అశోక్ గారి ఆరోగ్య పరిస్థితి తెలిస్తే సరికి క్షణాల్లో ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే స్పృహలోకి వచ్చిన అశోక్ గారు మీరా గోకుల్ బ్రతిమలాడుతుంటే స్నేహ తన కళ్ళెదుటకు వచ్చే వరకు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనని భీష్మించుకొని కూర్చున్నారు అశోక్ గారు. అప్పుడే అక్కడికి చేరుకున్న అర్జున్ అశోక్ గారిని అలా చూసి కన్నీళ్లతో ఆయన ముందు మోకాళ్ళ మీద కూర్చొని, I'm sorry తాతయ్య, నేను కావాలని ఇలా చేయలేదు. నాకున్న షార్ట్ టెంపర్ వల్ల నా స్నేహ అలాంటిది కాదన్న ఆలోచన కూడా లేకుండా పిచ్చిగా మాట్లాడి తను నాకు దూరం అయ్యేలా నా చేతులారా నేనే చేసుకున్నాను ఇలా. అసలు ఇదంతా అంటున్న అర్జున్ చంప చెల్లుమనిపించారు అశోక్ గారు. అసలు ఇప్పటి వరకు అశోక్ గారు కోప్పడమే కానీ అర్జున్ ఎంత విసిగించినా మొండి పట్టు పట్టినా చేయి చేసుకుని తన తాతయ్య సడన్గా అలా చేయి చేసుకునేసరికి స్నేహ విషయంలో తనెంత పెద్ద తప్పు చేశాడో అర్జున్కి అర్థమైంది. బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ కనీసం అశోక్ గారి కళ్ళల్లోకి చూసే ధైర్యం కూడా చేయలేక మౌనంగా తలదించుకున్నాడు అర్జున్. అశోక్ గారిని అంత కోపంగా పైగా అర్జున్ని అలా కొట్టేసరికి గోకుల్, మీరా, రాజయ్య బారిపోయి చూస్తున్నారు జరిగేది నమ్మలేనట్లుగా. అర్జున్ కన్నీటి బొట్లు అశోక్ గారి పాదాల మీద పడుతుంటే అతనెంత బాధపడుతున్నాడో తెలుస్తున్నా అతను చేసిన తప్పు ఆయన్ని కరగనీయకుండా చేస్తుంటే కోపంగా అర్జున్ కాలర్ పట్టుకుని, నువ్వు 5 ఏళ్ల వయసులోనే మొండిగా ప్రవర్తిస్తున్నప్పుడే నీకు ఈ చెంపదెబ్బ రుచి చూపించి ఉండుంటే ఈరోజు నీ భార్య మనసు విరిచే ధైర్యం చేసుండేవాడివి కాదు నువ్వు. అయినా తప్ప నాదే, తల్లి తండ్రి లేని పసివాడివి అని నువ్వేం చేస్తున్నా అన్ని చిన్నతనం కదా అని నాకు నేను సర్ది చెప్పుకుంటూ నీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టి తప్పు చేశాను.
అని అన్నారు. అసలు నీకున్న ఈ పిచ్చి మీ అమ్మ తప్పు చేసింది అన్న భ్రమలోనే కదా నీ భార్యను కూడా అనుమానించేలా చేసింది అని గర్జించారు. అశోక్ గారి ప్రశ్నకు అసలు అర్జున్ తను అలా ఎందుకు ఆలోచించాడో గుర్తు రావడంతో కోపంగా నిప్పులు కక్కుతూ, అవును తాతయ్య, అంతా ఆ మహాతల్లి వల్లే. అసలు నా జీవితంలో ఆవిడొక బ్లాక్ మార్క్ అంటున్న అర్జున్ చెంప మళ్ళీ చెల్లుమనిపించారు అశోక్ గారు. ఈసారి అశోక్ గారు వేసిన చెంపదెబ్బకు అర్జున్ ఉక్రోషంగా చూస్తుంటే అశోక్ గారు నీళ్లు నిండిన కళ్ళతో, నీది చిన్న వయసు కాబట్టి అప్పుడు జరిగినవన్నీ చెప్పి నీ పసి మనసు బాధ పెట్టలేక అబద్ధం చెప్పాంరా, అదే మేం చేసిన పెద్ద తప్పు. అసలు మీ అమ్మ గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. దేవతరా నా కోడలు, ఆఖరి క్షణాల్లో కూడా తన భర్త బిడ్డ బాగుండాలి అని తన తుదిశ్వాస కూడా మూడో కంటికి తెలియకుండా వదిలి అన్నీ ఉన్న అనాథ శవంలా మిగిలిందిరా నా కోడలు అంటూ జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పి ఆనాడు చిత్రంగా మారిన అమలగారి పరిస్థితి గుర్తు రావడంతో గట్టిగా కళ్ళమూసుకుని కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చారు అశోక్ గారు. ఈ చెప్పిందంతా వింటూ అశోక్ నిజానికి అర్జున్కి తన తల్లంటే ప్రాణం. తండ్రి ఎక్కువ బిజినెస్ వ్యవహారాల్లో బిజీగా ఉండడం వల్ల అన్నీ తానే అయి చూసుకునేవారు అమలాగారు. అర్జున్ తల్లే లోకం బ్రతికిన పసివాడు. కానీ పరిస్థితులు లోకేష్ గారు అర్జున్ మనసుని పూర్తిగా విరిచేసి తల్లి మీద ప్రేమను ద్వేషం అసహ్యం అన్న పొర కమ్ముకునేలా చేసేశారు. స్వచ్ఛమైన పాలలాంటి అమ్మ ప్రేమలో లోకేష్ గారి కుళ్ళు కుతంత్రం ఉప్పు రాయిలా మారి అర్జున్ మనసుని పూర్తిగా విరిచేసి అసలు అర్జున్కి ఒక ఏజ్ వచ్చి మెచ్యూరిటీ వచ్చినా అతను అసలు తన తల్లి గురించి ఆలోచించడానికి కూడా ఇష్టపడకుండా చేశారు లోకేష్ గారు. అశోక్ గారు చెప్పింది విన్న అర్జున్ నిశ్చేష్టుడు అయిపోయాడు. కన్నీళ్లు దారల్లా అతని షర్ట్ని తడిపేస్తుంటే చిన్నప్పటి నుండి అసలు ఈ లోకంలోనే లేని తన తల్లి విషయంలో తనెంత మూర్ఖంగా ప్రవర్తించాడో, తనెంత తప్పుగా ఆలోచించాడో గుర్తు చేసుకుంటే తన మీద తనే అసహ్యపడుతూ తన చంపలు తనే వాయించుకొని చాలా తల బాదుకుంటూ, నేను అమ్మ అనే అర్హత కానీ క్షమించమని అడిగే అర్హత కానీ నాకు లేదమ్మా, కానీ ఈ పాపాత్ముడు అని క్షమించమ్మా క్షమించు అని తల్లిని తలుచుకుని ఏడుస్తూ ఉదయం నుండి టిఫిన్ తర్వాత ఇంకేం తినకపోవడంతో పైగా ఉదయం నుండి తను తీసుకున్న స్ట్రెస్ రకరకాల ఎమోషన్స్ అన్నిటికీ తనని తాను కన్నీళ్లతో నవ్వుతూ అశోక్ గారి పాదాలను టచ్ చేసి అక్కడి నుండి లేచి కార్ తీసుకుని ఆ అర్ధరాత్రి స్నేహ కోసం మళ్ళీ వెతుకులాట మొదలుపెట్టాడు అర్జున్.